M news కి స్వాగతం. మై ఫస్ట్ ఓట్ టు సిబిఎన్ పేరుతో నూతనంగా ఓట్లు హక్కు వినియోగించుకునే యువత విద్యార్థిని విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ఆవశ్యకతను వివరిస్తూ తెలుగుదేశం పార్టీకే ఎందుకు ఓటు వేయాలి అన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే మై ఫస్ట్ ఓట్ టు సిబిఎన్ కార్యక్రమ ప్రారంభం సందర్భంగా జిల్లా గుంటూరు టీడీపీ కార్యాలయంలో ఏపీ లీడర్స్ వారియర్స్ గా ఎంపిక కాబడిన యువజన విద్యార్థి మరియు మహిళా నాయకులతో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రావిపాటి సాయికృష్ణతో పాటు రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి పోపూరి నరేంద్ర, రాష్ట్ర తెలుగు విద్యార్థి ఉపాధ్యక్షులు రాయపాటి అమృతరావు, పశ్చిమ తెలుగు విద్యార్థి అధ్యక్షులు కంచర్ల ధర్మతేజ, రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు నేపాక పద్మావతి, పశ్చిమ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి తులసి మౌలిక మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల వరకు తొలిసారి ఓటు పొందిన యువతీ యువకులు వినియోగించుకోబోయే తొలి ఓటు రాష్ట్ర సర్వతోన్ముఖాభివృద్ధికి ఓటు వేయాలి కానీ వినాశనానికి కాదని తొలి ఓటు వినియోగించుకోబోయే యువతీ యువకులను కలిసి చైతన్యపరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి మన్నెం శ్రీనివాసరావు, పశ్చిమ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ ఇమ్రాన్, తెలుగు యువత నాయకులు శొంఠినేని అనిల్, శేషాద్రి సాంబశివరావు, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన యాభై ఆరు నెలల కాలంలో ఏ విధంగా రాష్ట్రంలో విద్యార్థులు, యువత, నిరుద్యోగుల యొక్క ఇబ్బందులు, ఈ ప్రభుత్వం చేసిన మోసం, దమనకాండ వల్ల ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ స్ట్రాటజికల్గా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ఔత్సాహికంగా పార్టీకి ఎంతో సేవలు అందిస్తూ పార్టీకి కష్టకాలంలో అండగా నిలిచిన యువతి, యువకులు, విద్యార్థులను, మహిళలను గుర్తించి ప్రతి నియోజకవర్గంలో ఒక పది మందితో కూడిన కమిటీని యువనేత నారా లోకేష్ గారి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఓ కొత్త బృహత్తకరమైన కొత్త కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కానివ్వండి, అలాగే జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఎంపిక చేసి వారి ద్వారా విశిష్ట సేవలు వినియోగించుకోవడానికి పార్టీ శ్రీకారం చుట్టిన నేపథ్యంలో my first vote to C B N అనే కార్యక్రమం, అంటే ఈ రాష్ట్రంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఓటు వినియోగించుకోబోయే విద్యార్థిని, విద్యార్థులు, యువత అందరినీ మొట్టమొదటి ఓటు ఈ రాష్ట్రం బాగు కోసం, ఈ రాష్ట్ర సర్వతోము సర్వతోన్ముఖాభివృద్ధికి, ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం పాటుపడే విధంగా ఆ ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అవ్వాలన్న ఉద్దేశంతో ప్రతి కళాశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులను మేల్కొల్పే ఆలోచనలో భాగంగానే ఈ my first vote to C B N కార్యక్రమం పేరుతో తెలుగుదేశం పార్టీ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఓటు వినియోగించుకోబోయే విద్యార్థిని, విద్యార్థులు, యువత సామాజిక సమానత్వానికి, అలాగే మౌలిక సదుపాయాల కల్పనకి, గుంతలు లేని రోడ్లకి, ఉద్యోగ భద్రత, అలాగే బెస్ట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్కి, మహిళా సాధికారత కోసం, అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పేదరిక నిర్మూలన, అలాగే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, అలాగే రాష్ట్రంలో వివిధ సమస్యలు లేని ఒక బెస్ట్ ఎంపవర్మెంట్, బెస్ట్ గవర్నమెంట్కి శ్రీకారం చుట్టే విధంగా మొట్టమొదటి ఓటు పడాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న యువత, విద్యార్థిని విద్యార్థులను మేల్కొల్పే ఆలోచనలో భాగంగానే ఈ my first vote to C B N కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి నియోజకవర్గంలో ఏ ఏ కళాశాలలు ఉన్నాయో, ఎందుకంటే డిగ్రీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా మొట్టమొదటి ఓటు వినియోగించుకోబోతా ఉన్నారు. వాళ్ళందరినీ ప్రత్యక్షంగా కలిసి చైతన్యపరిచి ఈ రాష్ట్రం యొక్క ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాల్సిన ఆవశ్యకతను వివరించి, ఎందుకంటే గడిచిన ఏ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో ఏ విధంగా అయితే తను ఎన్నో తన మన మదిలో నుంచి వచ్చిన ఎన్నో బృహత్తకరమైన ఆలోచనలతో ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధికి, ఈ రాష్ట్రం యొక్క ప్రపంచ పటంలో ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కలలు కన్నారు. గతంలో మనం చిన్నప్పుడు చూసుకున్నాం, మేము మాకు మొట్టమొదటి ఓటు వచ్చినప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు. ఈ రోజు ఆ విజన్ ట్వంటీ ట్వంటీ కల సాకారం అయింది. ఈ రోజు మనం ఈ విధంగా ఒక IT విప్లవానికి, ఈ పారిశ్రామిక విప్లవానికి, అలాగే అన్ని రంగాల్లో ఎంతో పురోగతి సాధించామంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి ఒక ఘనత తప్పితే మరొకటి కాదు. అందులో భాగంగానే అలాగే ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి తన విజనరీని ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో అటువంటి దార్శనికత నాయకుడికి మనందరం అండగా ఉండాలా. యువత, ఈ రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు, విద్యార్థులు ఈ మొట్టమొదటి వినియోగించుకునే ఓటు దుర్వినియోగం కాకూడదు. ఈ రాష్ట్రంలో మీరు మీరు వేసిన ఓటు వల్ల ఈ రాష్ట్రంలో దమనకాండకు, ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే యువతకు ఉపాధి లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, విద్యార్థులకు వసతులు లేవు, మహిళలకు రక్షణ లేదు, దళితులకు భద్రత లేదు, రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు. అలాగే మీలాంటి పత్రికా విలేకరులు కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఏదైతే తమ ఫస్ట్ ఓటు వినియోగించుకున్న యువతి యువకులు విద్యార్థులు మన ఓటు దుర్వినియోగం అయిపోయి రాష్ట్రం వినాశనానికి వేసామని బాధపడతా ఉన్నారు. కాబట్టి రానున్న రానున్న రోజుల్లో అటువంటి మరోసారి అటువంటి పరిస్థితులు ఎదురు ఎదురు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ మై ఫస్ట్ ఓటు సిబిఎన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రానున్న రోజుల్లో భారీ బహిరంగ సభలు, అలాగే పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులతో సమావేశాలు, వినూత్న రీతిలో ఏదైతే తమ విద్యార్థిని విద్యార్థులను ఆకర్షించే విధంగా, వాళ్ళని ఆకట్టుకునే విధంగా ఈరోజు ఈ ఈ ప్రచార కార్యక్రమానికి తెలుగు యువత, విద్యార్థి, మహిళా విభాగాలు శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈ రాష్ట్రంలో ఉన్న యువతి విద్యార్థులు, యువత విద్యార్థులతో పాటు మీలాంటి మీడియా సోదరుల అవసరం కూడా ఈ ఈ రాష్ట్రానికి ఈ ఈ కార్యక్రమానికి ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ సవివరంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు లేక, పరిశ్రమలు లేక, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక గడిచిన ఈ యాభై ఆరు నెలల కాలంలో రెండు వేల ఒక వంద మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాగే మత్తుకు బానిసలై తమ జీవితాలను చిత్తు చేసుకుని ఇరవై వేల మంది ఆత్మహత్యలు చేసుకున్న విషయాన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా తెలియజేసింది. ఈ రోజు రాష్ట్రంలో ఈ ఈ ప్రభుత్వం చేసిన ఈ రివర్స్ పరిపాలన వల్ల ఈరోజు దేశంలో ఇరవై మూడు శాతం నిరుద్యోగ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. అంటే సగటున ఈరోజు పట్టభద్రుల్లో డెబ్బై మూడు శాతం మంది ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఈ ఈ రాష్ట్రం నిరుద్యోగ నిరుద్యోగ రేట్లో ఆంధ్రప్రదేశ్ ని మొట్టమొదటి స్థానంలో తీసుకెళ్లిన ఘనత ఈరోజు ఈ వైకాపా ప్రభుత్వానికే దక్కుతా ఉంది. ఈరోజు ఒడిశా రాష్ట్రం కూడా ఎంతో పురోగతి పురోగతి వెళ్తా ఉన్న నేపథ్యంలో మన రాష్ట్రం అట్టడుగు స్థానంలో వెళ్ళిపోవడానికి ఇది ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి మరొకటి లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో చూసుకుంటా ఉంటే కియా కానివ్వండి, హెచ్సిఎల్ కానివ్వండి, అమర్ రాజా కానివ్వండి, కియా అనుబంధ సంస్థలు కానివ్వండి, అలాగే ఫ్రాంకిల్ టెంప్టన్లు కానివ్వండి, లులు అదాని కానివ్వండి, మొత్తం ఈ రాష్ట్రానికి బై బై చెప్పేసిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి భవిష్యత్తులో తిరిగి మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు రావాలన్నా, ఉద్యోగ విప్లవం రావాలన్నా పారిశ్రామిక అభివృద్ధి జరగాల. అది జరగాలంటే ఒక సమర్థవంతమైన పారదర్శక గల నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి తెలియజేస్తా ఉంటాం. ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈ మై ఫస్ట్ ఓట్ సిబిఎన్ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కళ్ళు భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మీ మీడియా ముఖంగా ఈ రాష్ట్రంలోని యువత విద్యార్థి విద్యార్థులను కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. Thank you.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చూస్తుంటే గనక ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్న దేశాలలో మన ఆంధ్ర రాష్ట్రం అనేది రోజు రోజుకి కూడా ఇంకా హై లెవెల్కి వెళ్తూ వెళ్తుంది. కానీ గవర్నమెంట్ ఇప్పటి వరకు బయటకు వచ్చి స్పందించిన అన్న కేసులు మనం ఎక్కడా చూడట్లేదు. అందరినీ మా అక్కలు, మా చెల్లెళ్ళు, నా తోడబుట్టువులు అంటారు. కానీ ఇంతమంది జీవితాలు నాశనం అవుతున్నా కూడా ఎవరు కూడా స్పందించిన సిచ్యువేషన్ అనేది మనం బయట చూస్తూ ఉన్నాము. ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కటి నెరవేర్చలేదు. కానీ బయట మీరు ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ చూస్తే గనక నేను చెప్పేది ఒకటే అండి. ఇప్పుడు మదర్ తెరిసా అన్నట్టు నేను చేసేది ఒక సముద్రంలో ఒక చిన్న నీటి బిందువు అయినా కూడా ఆ ఒక్క నీటి బిందువు మిస్ అయితే ఆ సముద్రంలోంచి ఆ నీటి బిందువు తక్కువే తక్కువ అయినట్టే అని చెప్పేసేసి అన్నట్టు చాలా వరకు స్టూడెంట్స్ అనుకుంటారు, ఆ ఏముంది నేను ఎవరికి వేసినా కూడా నెక్స్ట్ జరిగేది జరిగేదే అని. కానీ vote for the change, change రావాలంటే ఒక్కళ్ళ నుంచే చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు ఆలోచించి వేసే ఆ ఓటే నెక్స్ట్ మీ ఫ్యూచర్, అది మీ ఫ్యామిలీ ఫ్యూచర్ కావచ్చు, మీ ఎకనామికల్ ఫ్యూచర్ కావచ్చు, ఏదైనా మీ రేపు ఎలా ఉంటుంది అనేది మీరు ఆ ఒక్క రోజు రెండు సెకండ్లో వేసే ఆ ఒక్క ఓటు మీద ఆధారపడి ఉంటుంది. సో ఆలోచించి, సో అందరూ ఆలోచించాలి అన్న స్టార్ట్ కావడం కోసమే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఓటు ఒక్క ఇంపార్టెన్స్ తెలియాలి, మీ ఓటు వల్ల మీ జీవితం ఎలా మారుతుందో తెలియాలి. ఇప్పుడు కొత్తగా ఓటు నమోదు చేసుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా సో వాళ్ళది ఇది ఫస్ట్ ఓటు, ఏముందిలే అనుకుని నెగ్లెక్ట్ చేశారు అంటే ఆ వాళ్ళు వేసిన ఆ ఒక్క మిస్టేకే వాళ్ళ ఫ్యూచర్ అనేది ఎంత ఇంపాక్ట్ అవుతుందో ఆల్రెడీ మనం లాస్ట్ ఫోర్ ఇయర్స్ మనం చూస్తూ ఉన్నాం. సో ఇదే కంటిన్యూ అయితే గనక where our future goes God knows. So ఒకసారి నెక్స్ట్ ఫ్యూచర్లో ఇలాంటి మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే గనక ఎలాంటి డిఫరెన్సెస్ అన్ని మనం చూసుకోవాలి అన్న దాని గురించి ఈ క్యాంపెయిన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
My first vote to C B N. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్న యువత దాదాపుగా ఈ రాష్ట్రంలో అరవై నుంచి డెబ్బై లక్షల యువతకి ఓటు హక్కు ఉంది. సుమారు ఇరవై లక్షల మంది యువత కొత్తగా ఓటు హక్కు చేరారు. ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది దాకా ఏం జరిగింది, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు ఏం జరిగింది, రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా పదిహేను సంవత్సరాలు స్వర్ణయుగం నడిచింది. చంద్రబాబు గారు హైటెక్ సిటీ, సైబరాబాదు, టెలికమ్యూనికేషన్స్ వీటన్నిటిని హైదరాబాద్లో ఏ విధంగా డెవలప్ చేశారు, ఈ డెవలప్మెంట్లో భాగంగా విద్యార్థులకు ఎంతమందికి జాబులు వచ్చినాయి. అనంతరం మనకి తెలిసిన పరిణామమే తెలంగాణ తెలంగాణగా డివైడ్ అయింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ వచ్చింది కొత్తగా అమరావతి. ఈ అమరావతి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ గురించి ప్రతి ఒక్క విద్యార్థికి దీన్ని వివరించడం జరుగుతుంది. నారా లోకేష్ బాబు గారు IT ముఖ్యమంత్రిగా IT మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు. ఈ రాష్ట్రంలో ప్రతి ఊళ్ళో, ప్రతి విలేజ్ లో సిమెంట్ రోడ్డు వేసిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. IT పరంగా చూసుకుంటే వైజాగ్ లో కానీ, విజయవాడలో కానీ, చిత్తూరులో కానీ మనకి ఎన్నో ఫాక్స్కాను, డిక్సాను మంచి కంపెనీలు వచ్చినాయి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో వచ్చిన కియా పరిశ్రమ వలన నలభై వేల నలభై వేల మంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు కియా కార్లు ఈ విధంగా రోడ్ల మీద తిరుగుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. దీనివల్ల యాభై వేల కోట్ల రూపాయలు సుమారు కియా కంపెనీ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో వస్తుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏం జరిగింది, ఆయన ఏం చేశారనే దాన్ని యువతలో బాగా తీసుకెళ్లి యువతకు ఏ విధంగా మనకు ఫస్ట్ ఓటు మనం వేయించుకోవాలనే దాని మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క కాలేజీకి కానీ ప్రతి ఒక్క కాలేజీకి వెళ్ళి దీని ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలో ఒక యాక్షన్ ప్లాన్ చేసి మనం ప్రతి ఒక్క యువతకి మనం ఏం చేసామనే దాన్ని వివరిస్తాం.
My first vote to C B N అనే ఒక కార్యక్రమాన్ని తెలుగు విద్యార్థి, తెలుగు యువత, తెలుగు మహిళ ఆధ్వర్యంలో అన్ని కళాశాలల వద్దకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మహిళా కాలేజీలు, మిగతా కాలేజీలు అందరూ ఎవరికి వాళ్ళు డివైడ్ అయ్యి ఒక సపరేట్గా టీమ్స్గా తయారై ప్రతి కాలేజీ దగ్గరికి తీసుకెళ్లి విద్యార్థులను చైతన్యపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రానికి ఒక మంచి మంచి విద్యా సంస్థలు తీసుకురావడం జరిగింది. మరీ ముఖ్యంగా గుంటూరు అనేది ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా ఉన్న పరిస్థితిలో ఒక ఎస్ఆర్ఎం కాలేజ్ కానీ, ఒక ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, ఒక విట్టి యూనివర్సిటీ, ఒక అమృత యూనివర్సిటీ లాంటి ఒక మహా గొప్ప యూనివర్సిటీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో విద్యార్థులకి ఎంతో మేలు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అయితే, అటువంటి విద్యార్థులకు సైతం గంజాయి మత్తులోకి దింపి వ్యాపారం చేసుకున్నటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. చూశాం, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే గంజాయి అన్ని రాష్ట్రాలకు సప్లై చేస్తున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండటం ఈ రాష్ట్ర పౌరుడిగా ఎంతో బాధ కలిగిస్తున్న విషయం. ఇవాళ చూస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థుల్ని గంజాయి మత్తులోకి దింపుతుంది ఈ ప్రభుత్వం. గతంలో తెలుగు విద్యార్థి, తెలుగు యువత ఆధ్వర్యంలో దీనిపైన భారీ ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. కానీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, మంత్రులు ఉన్నారో వాళ్ళకే డైరెక్ట్ గా గంజాయి వ్యాపారంలో భాగస్వాములు కావటం ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నా. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధికి పెద్ద ఎత్తు పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విద్యార్థులు విద్యతో కూడా వ్యాపారం చేసింది, విద్యార్థులు కూడా గంజాయి లాంటి మత్తు పదార్థాలను తీసుకొచ్చి భ్రష్టు పట్టించింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ప్రతి విద్యార్థి దగ్గరికి ఈ పాయింట్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నప్పుడు తెలుగు విద్యార్థి ఆధ్వర్యంలో జరిగినటువంటి సంక్షేమ హాస్టల్ వసతి గృహాలు పరిశీలన నిద్రించే కార్యక్రమం ఆ రోజు అక్కడున్న ఇబ్బందులు గమనించి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే కాస్మెటిక్ ఛార్జెస్ ఎయిటీ పర్సెంట్ పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం అయితే గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో రెండు రూపాయలైనా కాస్మెటిక్ ఛార్జెస్ పెంచావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఈ విషయాలన్నీ విద్యార్థులు ఆలోచించాలి. గతంలో కొన్ని వేల ఉద్యోగాలు IT ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ హయాంలో తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏ ఉద్యోగాలు తీసుకొచ్చాడండి? వాలంటీర్ ఉద్యోగాలు, సరిపోయి సరిపోని ఐదు వేల రూపాయల జీతాలు, తర్వాత మటన్ షాపులంట, చికెన్ షాపులంట. అంటే ఒక కంప్యూటర్ సైన్స్ చదివిన విద్యార్థి వాలంటీర్గా ఐదు వేలకు ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఎవరు చేసే పరిస్థితి లేదు. వీళ్ళందరూ ఇతర రాష్ట్రాలు తరలిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. మన రాష్ట్రంలో ఎవరైతే తెలివిగల విద్యార్థులు ఉన్నారో ఈ రాష్ట్రంలో అవకాశాలు లేవని చెప్పి ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు పోయి ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. దీని అన్నిటికీ నాంది పలకడానికి మన లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మొదటి ఆరు నెలల్లోనే కనీసం ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ముప్పై వేలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసుకురావడానికి సంబంధించినటువంటి సంస్థలు ఇక్కడ స్థాపించడానికి స్థాపించడానికి ముందుగా తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పారు. ఏదైనా విద్యార్థి లోకం ఒకటే ఆలోచించుకోవాలి, ఎవరైతే మనకు మేలు చేస్తారు, ఏ ప్రభుత్వం వస్తే మనకు బాగుంటుంది, ఏ ప్రభుత్వం వస్తే మన జీవితాలు బాగుంటాయి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ప్రతి ఒక్క జిల్లాని ఒక ఒక కంపెనీ తీసుకొచ్చి అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదైతే, ప్రతి విద్యార్థిని మోసం చేసిన ఘనత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. చూశాం, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోయినాయి, ఈ కొత్త కంపెనీలు వచ్చే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా ఫీజు రింబర్స్మెంట్ విషయంలో ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రతి కాలేజ్ యాజమాన్యం, విద్యార్థులు ఇద్దరు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఒకటే పాయింట్ చివరిగా చెప్పి కంక్లూడ్ చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి ప్రతి విద్యార్థి పట్టం కట్టి రాష్ట్రంలో రాష్ట్రంలో అధికారంలో రావడానికి రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే మాయ మాటలు, అబద్ధ హామీలతో మోసపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా రోజు అధికారంలో తీసుకొచ్చామో ఇవన్నీ మాయ మాటలను తెలియజేసి తెలుగుదేశం పార్టీ వస్తేనే ప్రతి విద్యార్థికి న్యాయం జరిగింది, ప్రతి ఒక్కళ్ళు మన ఇంటి దగ్గర నుండి మంచి ఉద్యోగాలు చేసుకోవడానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు లేదంటే పెద్ద పెద్ద సంస్థలు వస్తాయని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మిగతా విద్యార్థులు కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోజు మాయలో పడి ఇవాళ కూడా కొంతమంది ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కూడా మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విద్యార్థులు ఏ రకంగా అయితే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏ రకంగా అయితే వాళ్ళందరికీ న్యాయం జరిగిందో ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజేయాల్సిన బాధ్యత మాపై, మీపై, మనందరిపై ఉందని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మీడియా మిత్రులు కూడా ఇదే రకంగా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటూ, ప్రతి ఒక్కరిని పేరు పేరున చేతులెత్తి నమస్కరించి వేడుకుంటూ.
ఏదైతే ఐదు సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం మొత్తాన్ని బంగాళాఖాతంలో కలిపే విధంగా బీహార్ కంటే కూడా దారుణ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది. అయితే రానున్న ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో దాదాపు ఇరవై మూడు వేల కొత్త ఓట్లు వస్తున్నాయి. అయితే ఆ ఇరవై మూడు వేల కొత్త ఓట్లలో ప్రతి ఒక్క యువత, విద్యార్థి, చదువుకున్నటువంటి వాళ్ళు కళాశాలల్లో ఉంటారు. వారికి ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలుగా ఏం చేశాడో, ఈ రాష్ట్రాన్ని ఎట్టా భ్రష్టు పట్టించాడో, అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి జరిగిందో, ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిశ్రమలు తెచ్చాడో, ఉద్యోగ అవకాశాలు కల్పించాడో, అవన్నీ ప్రతి ఒక్క విద్యార్థికి చేరే విధంగా మా తెలుగు యువత, విద్యార్థి, మహిళా విభాగాలనే సహకరించి తెలుగుదేశం పార్టీ ఈ vote for C B N, first vote for C B N అనే క్యాంపెయినింగ్ నిర్వహించడం జరిగింది. దీనికి మేమందరం సహాయశక్తులు ప్రయోగించి ప్రతి ఒక్క కొత్తగా ఓటేసే ఒక విద్యార్థి తెలుగుదేశం పార్టీకే ఓటేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నడిపే విధంగా సాగుతామని తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.